ముఖ్యమంత్రి మీకు గతంలో ఎంపీ, ఆయనకు తెలియంది ఏమీ లేదు. తప్పకుండా చేపించే బాధ్యత మట్టుకి గెలిచే అభ్యర్థిది, మిమ్మల్ని ఓటు అడిగిన మాది. అది మీరు మనసులో పెట్టుకొని ఈ ఇరవై రోజులు ఇంటింటికి తిరిగి మీరు ఏ రకంగా హైయెస్ట్ మెజారిటీ వెంగళరావు నగర్ తెప్పిస్తే మా గౌరవంతో పాటు మీ గౌరవం ఉంటుంది. గెలుస్తున్నాం, గెలిచేది భారీ ఎత్తున గెలవాలి, అంతంత మాత్రంగా గెలవద్దు. కాబట్టి దయచేసి సమస్యలు ఒక పక్క, గెలుపు ఒక పక్క. మనకి గెలుపు ముఖ్యం, గెలిస్తేనే కదా మీకు ఈ పనులన్నీ చేయగలిగేది. కాబట్టి దయచేసి అందరూ గమనంలో తీసుకొని, నిన్నటితోటి నామినేషన్స్ అయిపోయినాయి, ఇవాళ రేపు స్క్రూటినీ అయిపోతుంది. కాబట్టి ఇక టైం తక్కువ ఉంది. కాబట్టి చైర్మన్లు ముగ్గురు ఉన్నారు, మీ మీ బూతులు పది పదిహేను బూతులు ఉంటాయి ఒక్కొక్కరికి. మనోజ్ అధ్యక్షుడు. అందరూ దయచేసి చేయి చేయి కలిపి, ఎవరు పిలవాల్సిన పని లేదు, చెప్పాల్సిన పని లేదు. మీ పాటికి మీరు ఎవళ్ళ బూతులాళ్ళు రోజు ప్రతిరోజు అవతల పార్టీల సంగతి కూడా మీకు తెలుసు, వాళ్ళు ఏం చేశారో కూడా మీ గమనంలో ఉంది. కాబట్టి కొత్తగా వచ్చేటటువంటి అభ్యర్థులు కథ కార్యక్రమం నామినేషన్లు కూడా ఎంత పిచ్చి పిచ్చిగా పడ్డాయో మీరు చూశారు కదా. కాబట్టి దయచేసి అందరం జాగరూకతతో ఉండాలి. ఈ గెలుపు అందరికీ అవసరం, కాంగ్రెస్ పార్టీకి అవసరం, అదేవిధంగా మీ యొక్క జూబ్లీ హిల్స్ ప్రజలకు అవసరం. కాబట్టి దయచేసి అందరూ గమనించాలని చెప్పి ప్రార్థిస్తూ, ముఖ్య నాయకులే వచ్చారు, మీరు అందరూ ఇక్కడ కూర్చుంటున్నారంటే నేను కూడా వచ్చాను, నాగార్జున రెడ్డి గారు. ఇక వీళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, బూత్ కమిటీ కన్వీనర్లు కమిటీలు. మీరు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్లాలంటే ఆ ఏరియాకి తీసుకెళ్ళండి, వాళ్ళతోటి మాట్లాడండి, అర్థమైందా? ఇక పనిచేసే వాళ్ళని పొద్దాక పిలవద్దు, వాళ్ళని టైం డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వదిలేస్తే ఇంకో వందింటి తిరిగేవాళ్ళు ఎవరి వాళ్ళు. కాబట్టి పని ముఖ్యం మనకి, ప్రజలను కన్విన్స్ చేసుకోవటం, ఈ యొక్క రాజకీయ అవసరాన్ని గుర్తించటం, జూబ్లీ హిల్స్ గెలుపు ఎంత అవసరమో ఈ ప్రభుత్వానికి, ఈ ప్రజలకి, జరిగేది జరిగిందేంటి, జరగబోయేది ఏంటి మీరు వాళ్ళకి ప్రజలకు చెప్పటం. ఇంకా పెద్ద ఆయన చెప్పినట్టుగా సమస్యలు ఉంటే ఎమ్మటే నాకు కూడా చెప్పండి. అధికారులు రాకపోయినా మా దగ్గరికి ఇప్పుడు నేను చెప్పి చేపిస్తాను, కలెక్టర్కైనా కమిషనర్కైనా ఎవరికైనా ఏ విషయం ఉన్నా చెప్పండి. దయచేసి వాళ్ళకి ఇబ్బంది రావద్దు. శాశ్వత పనులు ఏమైనా ఉంటే ఎలక్షన్ అయ్యాక మొదలు పెడతాం. Thank you.
ఇప్పుడు.